నిఖిల్ కావ్య ఈ పేరు కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. గోరింటాకు సీరియల్లో తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపును సంపాదించుకున్నారు ఈ జంట. అయితే రీసెంట్గానే ఈ జంట విడిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక నిఖిల్ అయితే ఒక ఎమోషనల్ వీడియోని కూడా షేర్ చేయడం జరిగింది. అయితే కావ్య లాంటి అమ్మాయి దొరకడం అంటే చాలా అదృష్టం ఉండాలి.
తన నాకు చాలా ఇష్టం. తనలాంటి అమ్మాయి కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ అలాంటి అమ్మాయి నా లైఫ్లోకి వచ్చింది అని ఫీల్ అయ్యాను. కానీ చాలా రోజుల తర్వాత కావ్యలో నాకు కొన్ని నచ్చడం లేదు. అలానే మా ఇద్దరి మధ్య అనుకోని కారణాల వల్ల, మనస్పర్ధల వల్ల ఇద్దరు కూడా విడిపోయాము, దూరంగా ఉన్నాము అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చాడు. దీని తర్వాత బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్ళాక నేను కావ్యని కలిసి మేమిద్దరం కూడా మళ్ళీ ఒకటవ్వాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో కావ్య మాత్రం ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. తనకు ఫేస్కి ఉన్న ఫేక్ మాస్క్ని తీసేయమనండి, ఆ ఫేక్ని మీరు నమ్మకండి, ఇలాంటివి నమ్మి మీరు మోసపోకండి అంటూ చెప్పుకొచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు నిఖిల్ కావ్య అనుకునే మాటల వల్ల ఇద్దరు విడిగా ఉన్న ఇప్పుడు సంక్రాంతి సెలబ్రేషన్లో అయితే ఇద్దరు కూడా ఒకటైనట్టు, అయితే ఈ జంట మళ్ళీ కలిసినట్టు, వీరిద్దరి మధ్య మనస్పర్ధలన్నీ పోయినట్టు, ఇద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ వీడియో వచ్చింది.